నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే ఉత్తర ఒకటో పాదం మనకి సింహరాశి కిందకు వస్తుంది. అంటే ఓవరాల్‌గా మనకి సింహరాశి వాళ్ళకి మన జాతకాలన్నీ బాగా పరిశీలించిన తర్వాత అంటే మన దగ్గరికొచ్చినటువంటి క్లయింట్లు అంటే వాళ్ళు వ్యాపారస్తు వ్యాపారం కోసం కానీ, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కోసం కానీ, లేదంటే చిన్న చిన్న గొడవలు, డిస్టర్బెన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. అలాగే పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు ఇవన్నీ కూడా మనం చూసుకుంటే వీళ్ళ జాతకాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఎక్కడా కూడా ఎటువంటి దోషాలు గాని, ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు గాని అన్నీ చక్కగా ఉంటాయి. కానీ మనకి తెలియకుండానే మనకసలు ఏం జరుగుతుంది? అసలు మన లైఫ్‌లోని అంటే బిజినెస్ అనేది చాలా చక్కగా జరుగుతా ఉంటుంటది. ఒకేసారి బిజినెస్ అనేది కొలాప్స్ అవ్వడం. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ అంటే మనం అప్పటిదాకా ఎంతో చక్కగా వెళ్తుందనుకునేటువంటి సంసార జీవితంలోని భార్యాభర్తల మధ్యన విపరీతమైనటువంటి గొడవలు, అలాగే తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యని ఏ డిస్టర్బెన్స్ గ్యాప్ అన్నమాట. విపరీతమైనటువంటి గొడవలు. అలాగే ఏ ఒకరి మీద ఒకరికి అనుమానాలు. ఇవి కాకుండా మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలు. ఎందుకంటే ఇంట్లో ఎవరైతే సంపాదిస్తుంటారో భర్త సంపాదిస్తున్నప్పుడు తనకి అనారోగ్యం అనేది ఎక్కువగా జరగడం, దాని వలన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు చేజారిపోతుంటాయి. మనం చాలా పరిస్థితుల్లోని మనకి చేదాకా వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు కోల్పోవడం. అప్పుడు దాకా కూడా ఎంత బాగా చదువుతుంటాం. అయినప్పటికీ కూడా మనం ఎంత చదివినా సరే, ఎంత ప్రయత్నిస్తున్నా సరే, మనకు ఉద్యోగ అవకాశాలనేవి మనం అందిపుచ్చుకోలేకపోవడంతో పాటుగా, ఇటు కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌లోని ఒకటి, రెండు మార్కుల్లో మిస్ అయిపోతుండడం. అలాగే ఎన్‌ఐటీలోని మార్కుల్లోని కొంచెం పర్సెంటేజ్‌లో ఒకటి, రెండు పర్సెంటేజ్‌ల్లోనే మనకు అనుకున్నటువంటి సీట్లు గల్లంతైపోతుండడం. ఇలాంటివన్నీ కూడా మనం చూస్తుంటాము. ఇవన్నీ కూడా మనం పరిశీలించిన తర్వాత మనం చూసుకున్నట్లయితే మాత్రం, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా ఉండడం. అంటే ఏంటండి గురువుగారు నరఘోష, నరదిష్టి వల్ల మాకు ఇన్ని సమస్యలు కూడా మా కుటుంబం మీదకొస్తాయంటే తప్పకుండా చాలా మందికి మనం చూస్తుంటాం. ఇది మన దేశంలోనే లేదంటే మన ప్రాంతాల్లోనే కాకుండా ఫారిన్ కంట్రీ కంట్రీస్‌లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విదేశాల్లో కూడా చాలామంది పాజిటివ్ ఆర్ నెగెటివ్ అంటే మనకి ఎప్పుడైనా సరే ఇంట్లోనే నెగెటివ్ వైబ్రేషన్స్ ఎప్పుడైనా మనకు మొదలవుతున్నాయని వాళ్ళు అనుకునేటప్పుడు సముద్రం వాటర్ అనమాట. అంటే ఉప్పు వాటర్ తీసుకొచ్చి ఒక గౌజు బౌల్‌లోని ఉంటుంది. ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. వాళ్ళేంటంటే మనం ఎవరిని అడిగినా సరే, ఏంటి గాజు బౌల్‌లో మీరు ఏంటి పెట్టుకున్నారు అనగానే మేము సాల్ట్ వాటర్ సముద్రపు సీ వాటర్ పెట్టుకున్నాము. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పోయి చాలా పాజిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. అంటే మనం నమ్మేటువంటి స్ పద్ధతులన్నీ కూడా కరెక్టే. కానీ వాళ్ళు ఆచరించేటువంటి వాళ్ళు అంటే మనం ఈ నరఘోష అంటాం, నరదిష్టి అంటాము, జెలసీ అంటాము, ఇతరుల తాలూకా ఏడుపు అంటాము. ఇవేవి ఇలా మనం మాట్లాడుకుంటాం.
వాళ్ళు ఎక్కువగా నెగెటివ్ ఆర్ పాజిటివ్ అంటే మనకి నెగెటివ్‌గా ఏదైతే మనకి ఏవైనా అపశకునాలు ఏవైనా జరుగుతుంటాయి. ఇంట్లోని మనకి ఏవైనా చిన్న చిన్న గొడవలు, డిస్టర్బెన్స్ ఇలాంటివన్నీ కూడా జరగకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అంటే పాజిటివ్ వాతావరణం ఉండడం కోసం వాళ్ళు ఆ ఇంట్లోని వాళ్ళ సాల్ట్ వాటర్‌ని పెట్టుకోవడం. మన ఇంట్లో చాలామంది మనం చూస్తుంటాం. నిమ్మకాయ వాటర్ పెట్టుకోవడం కానీ, లేదంటే నిమ్మకాయ పెట్టుకోవడం కానీ, గ్లాస్‌లో పసుపేసుకొని పెట్టుకోవడం గానీ, ఇలాంటివన్నీ కూడా మన ఇంటి ముందుని ఈ కలబంద మ ఆహ్, పెట్టుకోవడం, లేదంటే నిమ్మకాయలు, లేదంటే పచ్చిమిర్చి, నిమ్మకాయలు కట్టి పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడాన పటిక ముక్కలు కట్టుకోవడం, ఎర్రటి క్లాత్‌లో ఇలాంటివన్నీ కూడా మనం చేస్తుంటాం. ఇది కూడా మనం పాజిటివ్ కోసమే చేస్తుంటాం. కానీ నరఘోష, నరదిష్టి అనేది వీటిలికి మించి మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలను తీసుకురావడానికైతే మాత్రం చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. ఎందుకంటే మనం చాలా అంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ విషయంలో చూసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. ఎక్కడికైనా వెళ్ళినా ఫ ఫ్యామిలీతో పిల్లలతోటి ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా, లేదంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళినా సరే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటుంటారు. అమ్మ మీరు బయటకు వెళ్తున్నప్పుడు చిన్న మేకు గాని, లేదంటే చిన్న పిన్నీస్ గాని, లేదంటే చిన్న నా ఈ కాటుకది ఏవైనా సరే కాలుకి బొట్టులాగా పెట్టుకొని వెళ్తుండండి. లేదంటే ఎడం కాలికి చిన్న మొలతాడు ఏమైనా కట్టుకొని వెళ్తుండండి. అలాగే లేదు లేని పక్షంలోనే ఒక నిమ్మకాయ అయినా సరే మీరు చేత్తో పట్టుకెళ్తుండండి. మీకు గోస అనేది పడిపోతారమ్మా అని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు. కానీ మనకి ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయా? ఇలాంటివి జరుగుతాయా? అనేటువంటి మనం చాలా విషయాలు కొట్టేస్తూ, మన పనుల్లో మనం ఇప్పుడున్నటువంటి పనుల్లో చాలా బిజీ అయిపోతుంటూ, మన పనులేవో చేసుకుంటూ వెళ్తుంటాం. ఫంక్షన్‌లకి అటెండ్ అవుతుంటాము. బయటకి ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు అటెండ్ అవుతుంటాం. ఇలాంటివి చాలా జరుగుతుంటుంటాయి. కానీ మన కుటుంబంలో ఏదైనా అనుకోనటువంటి సమస్య ఏదైనా ఏర్పడినప్పుడు, మనం ఇలా జాతకాల విషయాలు అన్నీ చూసుకునేటప్పుడు అన్నీ చాలా పర్ఫెక్ట్‌గా ఉంటాయి. కానీ పరిస్థితులు ఏవి కూడా మనకి అందనవు. ప్రతీది కూడా చేయి దాటిపోతా ఉంటది. మనం ఎప్పుడైతే మన పరిస్థితులు చేయి దాటిపోయి, మన గోస అనేది మన కుటుంబం మీద ఏడుపు అనేది ఎప్పుడు పడుతుందో, అంటే ఇది బయట ఎక్కడి నుంచో రాదండి. మన బంధువులు, లేదంటే మన చుట్టాలు, దగ్గర దగ్గర వాళ్ళు, లేదంటే స్నేహితులు, మన వెంటనంటే ఉండి మనం ఎప్పుడు పాడైపోతామో, ఎప్పుడంటే మనం ఎప్పుడు మన ముందు చాలా స మన మన కోసమే వాళ్ళు ఎప్పుడు కూడా ఆహ్, బ ఉన్నామా అన్నట్టుగా నటిస్తుంటారు ఊసరవెల్లిలాగా. కానీ మనం మన పనులు చేసుకునేటప్పుడు మనం ఎప్పుడు పాడైపోతామా? మన జీవితంలో ఎప్పుడు కష్టాలనేవి చూస్తావా అనేది ఎదురు చూస్తా ఉంటుంటారు. చాలామంది సాడిజం మనుషులు కూడా ఎక్కువ మంది ఉంటుంటారండి. మనం సంతోషంగా, సుఖంగా ఉండి చూసి చూడక ఏడుపుతో ఉన్నటువంటి వాళ్ళని కూడా మనం ఎంతో మందిని చూస్తా ఉంటుంటాం. ఎప్పుడు కూడా అలా మన మీద పడి ఏడుస్తూనే ఉంటారండి చాలామంది. అలాంటి వాళ్ళ తాలూకా ఏడుపు ఏదైతే ఉందో, మనం ఏదైనా బిజినెస్ ఫ్యామిలీలో ఎందుకంటే మనం ఎవ్వరిని కూడా ఒక రూపాయి చేయి చాపం.
మన బిజినెస్ మనం ఏదో చేసుకోవడం, లేదంటే మన ఉద్యోగం ఏదో మనం చేసుకోవడం, ఇల్లు, కుటుంబం, పిల్లలే. కానీ మన జీవితంలోని ఇలాంటి ఏడుపులు, నరఘోషలు, నరదిష్టులు ఇలాంటివన్నీ తగలడం వల్ల కుటుంబంలోని అనేక రకమైన సమస్యలు, మనం ఎంతో సంతోషంగా కట్టుకున్నటువంటి, నిర్మించుకున్నటువంటి ఆస్తులు అమ్మేసుకోవడమో, లేదంటే బంగారాలు తనఖాలు పెట్టేసుకోవడమో, లేదంటే మనం సంపాదించిన డబ్బంతా కూడా మంచులాగా మంచినీళ్ళ కరిగిపోతుండడం. ఏంటి నా స నేను ఎంత కష్టపడి సంపాదించుకున్నా సరే అంతా కూడా మందులకో లేదంటే ఏదో రకమైనటువంటి ఖర్చులు అయిపోతున్నాయి, ఏది కూడా ఒక రూపాయి దాయలేకపోతున్నాను అనేటువంటి బాధపడేటువంటి రోజులు కూడా సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం బయటపడవచ్చా? ఇలాంటి పరిస్థితుల్లో నుంచి కూడా ఈ నరఘోష, నరదిష్టి కూడా మన కుటుంబం మీద పడకుండా, మన కుటుంబంలో ఆరోగ్యాలతో ఉంటూ, మన సంపద ఎప్పుడు కూడా మళ్ళీ పెరిగి, ఎప్పుడు ముందర ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు కూడా అలాగే ఉంటూ మన జీవనశైలి చాలా చక్కగా, సంతోషంగా, సుఖ సంతోషాలుగా కుటుంబం అంతా కూడా ఉండేటట్టుగా మనం ఉండగలమా అంటే తప్పకుండా ఉండొచ్చండి. దీనికి ఏదో వేల రూపాయలు లేదంటే వందల రూపాయలు ఏ ఖర్చు కూడా పెట్టక్కర్లేదు. ఆధ్యాత్మికంగా మనం దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం ప్రతిరోజు అవకాశం ఉంటే, లేకపోతే ప్రతి మంగళవారం అయినా సరే హనుమంతుని గుడికి వెళ్ళడం, వెళ్ళేటప్పుడు ఒక ప్రసాదం పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదం అనేది హనుమంతునికి పెట్టి మిగతా ప్రసాదాన్ని ఆ వచ్చినట్టు భక్తులందరికీ కూడా మనం పంచిపెట్టినట్లయినా సరే, లేకపోయినా అంటే మీకు ఆ రోజు ప్రసాదం పెట్టుకెళ్ళడం మీకు అవ్వలేదు, అలాంటప్పుడు తమలపాకులు ఒక ఇరవై నాలుగు కానీ, నలభై ఎనిమిది కానీ, యాభై ఆరు కానీ తమలపాకుల మీద పసుపుతో శ్రీరామ అని రాసి మీకు దండగా కట్టడం వస్తే దండ కట్టండి, రాని పక్షంలో ఆకుల్ని హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి అభిషేకాలు చేయించుకొని ఎదురుగా కూర్చొని మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి, రాని పక్షంలో శ్రీరామ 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 అని మీరు నామాన్ని జపం చేసుకున్నట్లయినా సరే మన జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యల నుంచి నరఘోష, నరదిష్టి, మన మీద ఏడుపు, జలసి, కుటుంబంలో గొడవలు, ఎప్పుడు మన కుటుంబంలో ఎప్పుడు గొడవలు అంటే అవతల వాళ్ళు సంతోషపడతా ఉంటుంటారు. అలాంటివి మన కుటుంబంలో ఎప్పుడూ లేకుండా, మన కుటుంబంలో కష్టాలు అనేవి ఏమీ లేకుండా హనుమంతుడు ఆ శ్రీరాముడి యొక్క నామము శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఎందుకంటే శ్రీరామ అనే నామము ఎచ్చట పలుకునో వచట నేను ఉందును అని హనుమంతుని యొక్క పలికినటువంటి మాటల ద్వారా కూడా మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చు. మనం ఆ శ్రీరామ శ్రీరామ అని ఎప్పుడైనా సరే మనం ఆ నామాన్ని జపిస్తూ ఉంటే మన జీవితంలో అంచెలంచెలుగా మనం ఎదగడానికి, అలాగే మన కుటుంబంలో సమస్యలు ఏమీ రాకుండా, అలాగే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టిలు ఏమీ కూడా మన మీద పడకుండా చాలా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనకి విశ్వావసునామ సంవత్సరంలో కూడా మనకి ఈ సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏంటి వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుంది, ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతుంది, అలాగే మరి ముఖ్యంగా విద్యార్థులకు, అలాగే ఉద్యోగ అవకాశాలు, వీటితో పాటుగా వ్యాపారం, ఆర్థిక వృద్ధి, ఆరోగ్యం ఎలా ఉండబోతుంది ఏంటనేది కంటిన్యూగా మనకి ఈ ఐదు వీటి కంటిన్యూగా రెండు మూడు వీడియోలు చేయడం జరుగుతుంది సింహరాశి వాళ్ళకి. పూర్తిగా మీరు చూడండి, చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మీకు నేను చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనకి టైం అనేది చాలా బాగుంది.
ఈ ఏప్రిల్ నుంచి కూడా సింహరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా మనం అనుకున్నట్టు ప్రతి పని కూడా ముందుకు వెళుతుంది. అలాగే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా మనం తెలుసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే నా ఛానెల్‌ని దయచేసి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.